vinayaka chavithi పండుగ వచ్చిందంటే చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎంతో సంతోషంగా వినాయకుడి విగ్రహం పెట్టి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అనంతరం 5 నుంచి 11 రోజుల మధ్యలో అంగరంగ వైభవంగా డప్పు చప్పుళ్ల మధ్య విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జనం చేస్తారు. కానీ ఇక్కడ పరిస్థితి మాత్రం పూర్తి భిన్నం. వినాయకుడు కొలువు తీరనే లేదు, పూజలు అందుకోనే లేదు. కానీ నిమజ్జనం ప్రక్రియ మాత్రం ముగిసింది. ఖమ్మం జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు గణేశుని విగ్రహాల తయారీ కేంద్రాల వద్ద పరిస్థితి ఇది. ఖమ్మం జిల్లాను వరదలు ముంచెత్తడంతో వినాయక చవితి పండగ సందడి కనిపించడం లేదు. వినాయకుడికి తొలి పూజ చేయాలని సంకల్పం గట్టిగా ఉన్నప్పటికీ పరిస్థితులు ప్రతికూలంగా ఉండడంతో నిరాశకు లోనవుతున్నారు. మున్నేరు ఉగ్రరూపానికి ఖమ్మం పట్టణం అతలాకుతలం కావడంతో ఆ ప్రాంతంలో ఏటా కనిపించే vinayaka chavithi కోలాహలం ఇప్పుడు కనిపించడం లేదు. ఇంకా వరద ముంపులోనే ఆ ప్రాంతాలు కొనసాగుతుండడం, విద్యుత్ సరఫరా లేకపోవడం, ఇల్లు అపరిశుభ్రంగా ఉంటోన్న తరుణంలో విఘ్న వినాశక తమ అవస్థలు తీర్చాలని వేడుకుంటున్నారు. మరోపక్క మున్నేరు ప్రవాహానికి ఖమ్మం జిల్లాలోని పలు చోట్ల గణేశుని విగ్రహాల తయారీ కేంద్రాల్లో విగ్రహాలు కొట్టుకుపోయాయి. మరికొన్ని పూర్తిగా పాడైపోయాయి. కొన్ని విగ్రహాలు ఉన్న చోటనే వరద ప్రవాహానికి నిమజ్జనమయ్యాయి. వరదలు రాకముందు వినాయక చవితి పండుగకు సిద్ధమైన రంగురంగుల గణేశుని విగ్రహాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గణేశుని విగ్రహాలు పూర్తిగా దెబ్బతినడంపై తయారీదారులు కన్నీరు మున్నీరవుతున్నారు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో అందంగా గణేశుని విగ్రహాలు తయారు చేశామని, మరో వారం రోజుల్లో పండగ వస్తుందనే తరుణంలో వరద ప్రవాహంలో విగ్రహాలు ధ్వంసం కావడంతో తమకు తీవ్ర నష్టం కలిగిందని తయారీదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు ఇదే జీవనాధారమని, సంవత్సరం పాటు కష్టపడిన చెమటధారలు వరద నీటిలో కొట్టుకుపోయాయని తమను ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఏదేమైనా గణేశుని విగ్రహాల తయారీదారులపై ప్రకృతి కన్నెర్ర చేస్తోంది. గతంలో కరోనా కారణంగా 2 ఏళ్ల పాటు విగ్రహాల తయారీ లేకపోవడంతో ఉపాధి లేక చాలా ఇబ్బందులు పడ్డారు. గతేడాది కొద్దో గొప్ప వ్యాపారం సాగి ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్న గణేశుని విగ్రహాల తయారీదారులపై వరద రూపంలో మరోసారి ప్రకృతి చావు దెబ్బ కొట్టింది.
ऐसा हो गया, तुम कैसा बनाते हैं कि पूरा मटेरियल का पूरा ये कैसा कैसा यूज करते?
ये पहले वो गड्डी तो है, गड्डी बांध के उसका पर मिट्टी चढ़ा के, इधर ही का लोकल मिट्टी है, इसका लोकल मिट्टी देने के बाद वो कलकत्ता से वो मिट्टी फिनिशिंग मिट्टी आता, फिनिशिंग मिट्टी आने के बाद फिर भी उसका पर कपड़ा देता, देने के बाद फिनिशिंग आता, आने के बाद वो कलर आता। कलर तो कंप्लीट हो गया। कलर कंप्लीट होने के बाद ये पानी अचानक पानी आके भर गया, पूरा मूर्ति डैमेज हो गया। इतना डैमेज हो गया जो एक भी मूर्ति वो रिपेयरिंग भी नहीं आता।
ये बनाने का कितना टाइम लगते तुम एक विग्रह बनाने का?
एक विग्रह नहीं है, हमला पूरा 10 महीना इधर ही 10 आदमी काम कर रहा हूँ। वो इधर से वो गैसल मूर्ति जाने
तुम्हारा फैमिली मेंबर्स किधर?
हमारा वेस्ट बंगाल है, वेस्ट बंगाल से।
वेस्ट बंगाल है।
वो कलकत्ता है ना, कलकत्ता से हम लोग पूरा इधर आए 10 आदमी, और 10 महीना काम कर रहा हूँ।